కుంభరాశి వారికి అనుకున్నటువంటి కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సంపాదించుకోగలుగుతారు. చేస్తున్నటువంటి పనులలో ఆటంకాలు తరచుగా ఏర్పడటం, అనుకున్న ఆదాయం రాక, చేయాలనుకున్న పనులు చేయలేకపోవటం, చతికిల పడటం, ఈ రకమైనటువంటి అంశాలు ఏర్పడుతుంటాయి, తరచుగా బాధిస్తాయి. అప్రమత్తంగా ఉండండి. శని యొక్క ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు వ్యాపారంలో ఆదాయం కనిపించదు. చేయాలనుకున్న పని ఉత్సాహంగా చేయలేకపోవటం, తరచూ ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్యం రావటం, ఈ రకమైన పరిస్థితి ఉంటుంది. ఇందులో నుంచి బయటపడడానికి గాను శని సప్తనామావళి, శనేశ్వరుడివి ఏడు నామాలు ఉంటాయి. అవి ప్రతిరోజు తొమ్మిది సార్లు చదవండి. అంచెలంచెలుగా పెంచుకుంటూ వెళ్ళగలిగితే తద్వారా మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. క్రమేణా ఒక్కొక్క కార్యక్రమంలో పురోగతిని సాధించగలుగుతారు. దీర్ఘకాలికమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ రకరకాలైనటువంటి గొడవలు, చికాకులు తరచుగా ఏర్పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. సహోదర సహోదరి వర్గం నుండి మీరు ఆశిస్తున్నటువంటి సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. చిన్న పొన్న ప్రయాణాలు అనుకూలిస్తాయి. వాహన క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలను మాత్రమే దక్కించుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. అనవసరమైనటువంటి గొడవలకు కానీ తగాదాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆస్కారం ఇవ్వవద్దు. అష్టమ స్థానంలో శుక్రుడు కేతు యొక్క కలయిక ద్వారా ఆధ్యాత్మిక చింతన, ప్రవచనాల పట్ల ఆకర్షణ కలిగి ఉండటం, రాబోయే రోజుల్లో మంత్రోపదేశం తీసుకోవాలన్న ఆలోచనలు కలుగుతాయి. తద్వారా మంచి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. వాహనాల క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వారికి అంతంతపు మాత్రపు ఫలితాలే అందుతాయి. మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి, సేల్స్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి ఒత్తిడి మరింతగా పెరుగుతుంది. మీరు రీచ్ అవ్వవలసినటువంటి టార్గెట్లు అమాంతం పెంచటం, ఒక స్థాయికి చేరుకోగలుగుతారు కానీ మరొక స్థాయికి మాత్రం ఎంత శ్రమించినా చేరుకోలేరు. ఇది కాస్తంత రిమార్క్గా మారటం, క్రెడిట్ రాకపోవడం ఈ రకమైనటువంటి సమస్యలకి కారణమవుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విహారయాత్రలకు వెళ్ళాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. రుణబాధల నుంచి బయటపడడానికి గాను చేసే ప్రయత్నాలు స్వల్పమైనటువంటి ప్రయోజనాలను మాత్రమే దక్కించుకోగలుగుతారు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని, కాలభైరవ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. రుణబాధలు అధికంగా ఉన్నవారు ఈ త్రయోదశి నాడు లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. సకల కార్య అనుగ్రహం అనేది, సకల కార్య ఆనుకూల్యత అనేది ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రాప్తి, ధన ప్రాప్తి కలుగుతుంది. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి, గౌరీదేవి అమ్మవారికి పసుపుతో, కుంకుమతో అర్చన జరిపించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎక్కడైతే మనం స్తంభించిపోయాము, ఇరుక్కుపోయాము, ఎదుగుదల లేదు, ఉద్యోగం రావట్లేదు అన్న పరిస్థితి ఉన్నప్పుడు రేపు ఆదివారం భానుసప్తమి తిథి రోజున ఖచ్చితంగా రవిగ్రహ ఆనుకూల్యత కోసం రవిగ్రహ జపం చేయడం కానీ లేదా స్తోత్రం చదవటం కానీ చెయ్యండి. తద్వారా మంచి ఉద్యోగాన్ని అందుకోగలుగుతారు.